రష్మి సుధీర్ని హోటల్లో చూసి ఇంత దిగజారావంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్ షో కంటే ముందు నుంచే వీరిద్దరికి పరిచయం ఉన్న అన్నంతలా నటిస్తూ ఉంటారు. కానీ వీరిద్దరికి జబర్దస్త్ షో నుంచే పరిచయం అయింది. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య మంచి క్లోజ్నెస్ పెరిగిందని కూడా చెప్పొచ్చు. వీరిద్దరిని చూస్తే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అనిపిస్తారు. అంత బాగా కలిసి ఉంటారు. ఎవరితోనైనా సరే చాలా బాగా కలిసి ఉండే మనస్తత్వం అని చెప్పాలి. బుల్లితెరకు వచ్చింది మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఎలాంటి రీమార్క్ లేకుండా దూసుకుపోతూ ఉన్నారు వీరిద్దరు. అయితే వీరిద్దరూ సినిమాలలో కూడా నటిస్తారు అని చెప్పి ఎంతోమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. అటు సుధీర్ ఫ్యాన్స్, ఇటు రష్మి ఫ్యాన్స్, అదేవిధంగా సెలబ్రిటీలు కూడా వారిద్దరి ఈ కాంబినేషన్ కొరకు ఎంతగానో ఎదురు చూస్తారు. కానీ వారిద్దరికి బాగా రాత మంచిగా లేదని కూడా చెప్పచ్చు. ఎందుకంటే డైరెక్టర్స్ కూడా వారిద్దరికి అంత ఫేమ్ ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా ముందు పడలేదు. ఇక ఇదంతా పక్కకు పెడితే వారిద్దరు కలిసి మరొక ప్రోగ్రామ్కి అటెండ్ కావాలి అని చెప్పేసి మరి వేరే ప్రాంతానికి వెళ్తున్న నేపథ్యంలో అక్కడ హోటల్లో రూమ్ తీసుకొని ఉండవలసిన సిచ్యువేషన్ రావడం, వీరిద్దరూ కలిసి ఒకే హోటల్ రూమ్లో ఉండడం అందరిని కూడా ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పొచ్చు. ఇంకా ఆ హోటల్ రూమ్లో ఉన్నారని తెలియగానే ఇంద్రజ గారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఏంటి మీరిద్దరు ఏదున్నా కూడా మాట్లాడొచ్చుగా, ఇంతలా దిగజారారు ఏంటి అంటూ కూడా ఇంద్రజ గారు సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.